సార్లు కోర్టు ముట్టుకెరేయడం అన్నది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూస్తున్నాం.
అంటే ముఖ్యమైన అంశమే ఒకటేమో సుప్రీంకోర్టు నుంచి చెప్పింది, మీరు సోషల్ మీడియా ఇట్లాంటివి మీరు క్రిమినల్ కేసులు అవి తీసుకోకండి, మీరు క్రిమినల్గా కాదు, ఎంతవరకు చూడాలో అంతవరకు చూడండి. అలాగే వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసిన తర్వాత చూపించడం ఇట్లాంటివి కాదు, మేము జాగ్రత్త తీసుకోమన్నాం, ప్రొటెక్షన్ అని. కానీ నిన్న చేసింది ఇంకో ఇంపార్టెంట్, ఇది ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో చేశారు. ఆయన బెయిల్ కోసం వెళ్ళారు, ఆయనకు బెయిల్ కూడా ఇచ్చినట్టున్నారు. కఠినమైన షరతులు పెడతాను, బెయిల్ ఇస్తాం కానీ మీకు కఠినమైన షరతులు పెడతామన్నారు. కఠినం అంటే ఏమేమి పెడతారో మనకు తెలియదు. కానీ ఆ సమయంలో హైకోర్టు ఏంటంటే ఏం లేదు, ఆమె ఎవరో నా మీద ఫిర్యాదు చేశారని వెంటనే నా మీద కేసు పెట్టారని ఈయన వాదన.
జత్వాని.
జత్వాని ఆ జత్వాని మీద కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదు ఇస్తే మేము చర్య తీసుకున్నాము, పోలీస్ ఆఫీసర్గా మా డ్యూటీ కదా. అలాంటప్పుడు ఆ కారణంగా ఆమె ఏదో ఫిర్యాదు చేయగానే నన్ను అరెస్ట్ చేసి నన్ను ఇంత అరెస్ట్ చేస్తున్నారని ఈయన చెప్తే, ప్రభుత్వం తరఫున న్యాయవాది I think some Lakshman గారు ఎవరు ఆయన ఉండి లేదు ఈ కేసే తప్పుడు కేసు అంటే, అప్పుడు హైకోర్టు కేసు తప్పుడా కాదని మేము తేల్చాలి. ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరికి కంప్లైంట్ వస్తే ఆయన దాని మీద చర్య తీసుకుంటాడు, ఆయన మమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. సో మా దగ్గరికి వచ్చినప్పుడు అది కేసు రైటా తప్ప అని మేము తేలుస్తాం, కానీ కేసు తప్పుడుది అని ముందే మీరు నిర్ణయానికి వచ్చేసి ఇలా చేస్తే మటుకు కుదరదు. ఈ విషయంలో మేము డజన్ల సార్లు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాము, చాలాసార్లు చెప్తున్నా కానీ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ దాన్ని పట్టించుకోవట్లేదు. ఇలా అయితే మేము ఇంకా తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది అన్నారు. ఇదే తీవ్రమైన ఇదే.
అవును.
రెండోది పిఎస్ఆర్ ఆంజనేయులు కనుక బయటకు వస్తే రాజకీయంగా హై ప్రొఫైల్ కేసు కింద అది నడిచింది కాబట్టి సరే, జత్వానీ అయితే మహిళా సంఘాలు అందరినీ కలిసి నన్ను వేధించారంటే జరిగి ఉండొచ్చు కూడా. కానీ పోలీసులు ఇప్పుడు చాలాసార్లు చర్చకు వస్తున్నట్టుగా ఐఏఎస్లు ఐపీఎస్లు తాము ఉన్నప్పుడు చట్టబద్ధంగా చేశారా లేదా, అక్కడ వాళ్ళకి ఏదైనా ఆధారం ఉందా లేదా అది కూడా చూడాలి తప్ప కేవలం రాజకీయ కారణాలతో. ఇప్పుడు జగన్ కూడా ఉదాహరణకు మొన్న మీడియా స్థానిక ప్రజాప్రతినిధులు వీళ్ళతో మాట్లాడుతూ ఇంతకింత చూస్తాము, వడ్డీతో సహా చెల్లిస్తాం మీకు అంటున్నారు. అంటే ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు చేసిన వాళ్ళకు వీళ్ళు వడ్డీ వసూలు చేస్తుంటే, ఇప్పుడు ఈయన ఇంకా 4 ఏళ్ల తర్వాత నేను వడ్డీతో సహా చెల్లిస్తాను, వడ్డీనో అసలు మీరు ప్రజలు చూసుకోండి. ఇప్పుడు అధికారులు ఎవరైనా దారి తప్పితే కోర్టులు కదా చెప్పాలి. అందువల్ల చాలా విషయాల్లో అసలు ఇక్కడ ఇంకా పోలీసులు మీడియాలోనే నిర్ణయాలు చేసేసి ఇదైపోయింది అదైపోయింది అని చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి నేను అనుకుంటాను ఇంకోటి కూడా ఉంది, తెనాలిలో థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళ ఒక ఎస్ఐ కాల్, ఒక పోలీస్ కాల్ పెడితే ఇంకొకడు వెనక అరికాళ్ళ మీద విపరీతంగా కొడుతూ అది పెద్ద సంచలనానికి దారితీసింది. వర్మ, మనం ఇదివరకు రఘురామకృష్ణరాజు గారి నియోజకవర్గంలో పేదల ఇల్లు కూల్చివేత చూసాం.
అవును.
నిన్న తిరుపతిలో మొన్న 80 గుడిసెలు, వేణుగోపాల్ నగర్ ఉంది, రాత్రికి రాత్రి గూండాలు వచ్చి కూలగొట్టారు. పోలీసులు కూడా కాదు, పోలీసులు మున్సిపల్ అధికారులు వచ్చారంటే ఒక తీరు, గూండాలు వచ్చి కూలగొట్టారు. వాళ్ళ మీద ఏంచి ఎక్కడన్నా మీరు విన్నారా దీని గురించి?
అవును.
చర్చ లేదు, చర్య లేదు. మరి పోలీసులు, అందులో తిరుపతి దైవ సన్నిధి అని కూడా చెప్పుకునేటటువంటి చోటు కిందే అనుకోండి. కాబట్టి పోలీసు యంత్రాంగం అన్నది కొంచెం విస్తృతమైన. పవన్ కళ్యాణ్ కూడా ఒక వ్యాఖ్య చేశారు ఈ మధ్య, కడపలోనే ఒక చిన్న మైనర్, చిన్న అమ్మాయి మీద అత్యాచారం జరిగితే ఇలాంటివి మనం ఎందుకు ఆపలేకపోతున్నాము, ఇవి పదే పదే ఎందుకు పునరావృతం అవుతున్నాయి, చిన్న పాపకు కూడా మనం రక్షణ కల్పించలేకపోవడం ఏంటని ట్వీట్ పెట్టాడు. అంటే ఉప ముఖ్యమంత్రి అది వరకు కూడా ఆయన హోంశాఖ, పోలీసుల పని వీటి మీద కామెంట్స్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి నేను ఒక 3 ఉదాహరణలు చెప్పాను మీకు. అక్కడ హైకోర్టు చెప్పినవి ఉన్నాయి. ఈ విశాఖపట్నంలో కూడా ఇట్లా ఒక 2-3 చోట్ల దళితులకు సంబంధించి ఇట్లాంటివి వచ్చాయి. కాబట్టి పోలీసు వ్యవస్థ, ముఖ్యంగా డీజీపీ కూడా ఇప్పుడు పర్మనెంట్ అయ్యారు హరీష్ గుప్తా, కొంచెం విషయాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అసలు ఇంకో మాట కూడా అన్నారు, మీరేమైనా ఇప్పుడు ఇంతమందిని ఎన్నిసార్లు ఒక్కొక్క కేసులో విచారిస్తారు, ఇదేమన్నా రాజీవ్ గాంధీ హత్యనా? రాజీవ్ గాంధీ హత్యలో అంటే వందల వందల మందిని తర్వాత తర్వాత అంటే అనేక లింకులు ఉన్నాయి కాబట్టి ప్రతి కేసులో మీరు ఇంకా ఇంకా సాగదీసుకుంటూ ఇంకా ఇంకా కలుపుకుంటూ పోతే ఏమవుతుంది అన్నారు. కాబట్టి లోకేష్ నిన్న మాట్లాడినప్పుడు కూడా రెడ్ బుక్ అనేది బాగా పదునుగా పనిచేస్తుంది, ఇంకా చాలామందికి పాఠం చట్ట ప్రకారం అని అన్నారు. కాబట్టి ఇప్పుడు హైకోర్టు చెప్పేది కూడా అదే. కాబట్టి కొంచెం దీన్ని లోతుగా ఆలోచించి పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం అయితే ఒకటి కనిపిస్తుంది.
సార్, చేతులెత్తేసిన పాకిస్తాన్ ప్రధాని దాడులతో దెబ్బతిన్నామని ఓపెన్ కామెంట్స్. మేము దాడులకు సిద్ధమయ్యేలోపే భారత్ దాడులతో విరుచుకుపడింది అంటున్న.